హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా ముప్పై తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం వేరుశెనగ మొత్తం రెండు వేల ఏడు వందల తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందల ఇరవై రెండు మధ్య ధర ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు గరిష్ట ధర ఏడు వేల తొ రెండు వందల తొంభై తొమ్మిది పూల విత్తనాలు మొత్తం ముప్పై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నూట పదకొండు మధ్య ధర ఐదు వేల నూట పదకొండు గరిష్ట ధర ఐదు వేల నూట పదకొండు ఆముదాలు మొత్తం తొంభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల మూడు వందల ఇరవై తొమ్మిది మధ్య ధర ఐదు వేల ఏడు వందల పది గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది వాము మొత్తం పద నూట పన్నెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల తొంభై తొమ్మిది మధ్య ధర పదకొండు వేల ఐదు వందల అరవై తొమ్మిది గరిష్ట ధర ఇరవై ఒక్క వేల నలభై మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కందులు మొత్తం ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదివేల నాలుగు వందల తొమ్మిది మధ్య ధర పది వేల నాలుగు వందల తొమ్మిది గరిష్ట ధర పదివేల నాలుగు వందల తొమ్మిది శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఉల్లిగడ్డలు మొత్తం రెండు వేల నాలుగు వందల అరవై ఏడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఎనిమిది వందల ముప్పై ఏడు మధ్య ధర మూడు వేల రెండు వందల ముప్పై తొమ్మిది గరిష్ట ధర మూడు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది ఎండుమిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కొర్రలు మొత్తం ఇరవై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఎనిమిది వందల తొమ్మిది మధ్య ధర మూడు వేల నూట తొంభై ఆరు గరిష్ట ధర మూడు వేల ఐదు వందల తొమ్మిది మినుములు మొత్తం ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఏడు వేల తొంభై ఆరు మధ్య ధర ఎనిమిది వేల తొంభై ఆరు గరిష్ట ధర ఎనిమిది వేల తొంభై ఆరు సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో